ఈ ఈ పంచ్ ప్రభాకర్ గాడు ఇంకాక ఒక వీడియో పెట్టాడు. అందులో ఏం మాట్లాడుతున్నాడు వాడు? అరే జగన్మోహన్ రెడ్డి భయంతో జ లోకేష్ గజ గజ వణుకుతున్నాడు, ఇండస్ట్రీస్ వాళ్ళు మీ దగ్గర దమ్ముంటే, మీ దగ్గర ధై చేతగదతనం ఉంటే ఇండస్ట్రీ వాళ్ళు మళ్ళీ jagan వస్తాడు అనేటువంటి ఆప్షన్ ఎందుకు పెడతాడు? jagan వచ్చినా ఇండస్ట్రీస్ని ఆపడు కదా. సో వ్యాపారం చేసుకోవాలనేది వాళ్ళు వస్తారు కాబట్టి వ్యాపారస్తులకు jagan భయం ఎందుకు ఉంటుంది, కావాలని మీరు క్రియేట్ చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతూ ఇంకొక మాట అండి, లోకేష్ గురించి వెటకారంగా మాట్లాడాడు. సరే ఇప్పుడు నేను వీడు చెప్పేది ఏంటంటే, వీడు మాట్లాడేటప్పుడు లాస్ట్లో కుక్కో పిల్లో వచ్చింది, వీడు అది కుక్క పిల్ల అనేది కూడా కన్ఫ్యూజ్లో ఉన్నాం మనం. అంటే వాడు అన్ని తేడాటినే పెంచుతాడు వాడు. ఎందుకంటే వీడికి నేను చెప్పేది ఏంటంటే, ఒరే నువ్వు ఆడా కానీ మగ కానీ ఆ తేడా కూడా కానిటువంటి ఇంకొక జాతి నా కొడక, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఒక సామాజిక వర్గాన్ని గురించి లెగిస్తే వాళ్ళ వాళ్ళ గురించి మాట్లాడటానికి, ఎస్పెషల్లీ మా సామాజిక వర్గం గురించి మాట్లాడటానికి మమ్మ మా మొగ్గ చీకందే నీకు నిద్ర పట్టనేటువంటి లోఫర్ నా కొడక, నువ్వు ఇంకొకసారి కానీ ఆ సామాజిక వర్గం గురించి మాట్లాడితే నీకు చెప్పు తెగేలాగా మెట్ట తెగేలా కొట్టాల్సి వస్తే గుర్తుపెట్టుకోమని కూడా చెప్తాను. అరే నీకు అర్థం కావట్లా, నీకేమన్నా డౌట్ ఉంటే నీ డిఎన్ఏ టెస్ట్ చేయించుకో, నీకేమైనా డౌట్గా ఉంటే నీ డిఎన్ఏ టెస్ట్ చేయించుకో. ఎవడున్నా పలానోడు మింగాడు అనుకుంటే వాడి వాడి డిఎన్ఏ టెస్ట్ కూడా కంపేర్ చేసుకొని నీ పుట్టుక ఏంటో ఒకసారి వెరిఫై చేసుకో, బాగుంటుంది. పద్దం లెగిసిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయేదాకా ఆ సామాజిక వర్గం వాళ్ళ మీద పడి ఏడవటానికి, ఆ సామాజిక వర్గం వాళ్ళని తిట్టడానికి నువ్వు పుట్టావా? నాకు అర్థం కావట్లా. ఎందుకు నీకు నీ పుట్టుక ఏమన్నా వాళ్ళ కారణం అయ్యారని ఏమైనా డౌట్ ఉందా నీకేమన్నా? నువ్వేమన్నా సామాజిక వర్గానికి అక్రమ సంతానమైన సంతానమైన డౌట్ ఏమన్నా ఉందా? వాడు ఏమంటాడు, సినిమా ఫీల్డ్లో పాతుకుపోయారన్నాడు. తప్పేముంది, మీ రా జగన్మోహన్ రెడ్డి వాళ్ళు అయ్యా పంచరెడ్డి సీఎం కాకముందే సినిమా ఫీల్డ్లో ఉన్నాడు. ఆ పంచరెడ్డి వాళ్ళ అయ్యా పంది మాంసం సప్లై చేసేటప్పుడే మా వాళ్ళు సినిమా ఫీల్డ్లో ఉన్నారు. తప్పేంటి? ఆ తప్పేంట్రా? మీలాగా ఎడుగూరి సందిట్లో ఉన్నటువంటి వాళ్ళు ఏ సందులో ఉన్న వాళ్ళమో కాదు మేము. వ్యవసాయ కుటుంబాల నుంచి వచ్చి మేము కష్టపడి మా కష్టాన్ని పెట్టుబడిగా పెట్టుకొని మేము సంపాదించుకున్నారు. అన్ని రంగాలలో వాళ్ళు ముందున్నారన్నారు, తప్పేముంది? వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకో, వాళ్ళ మీద అసూయ పొందే కంటే కూడా వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకో. మీరు చెప్పు, నువ్వు చెప్పు, ఎడుగూరి సందింట ఏ సందింట్లో ఉన్నాళ్ళు ఎవరు? మీరు క్లారిటీ ఉందా? ఆ ఎడుగూరి సందింట అనేది ఎక్కడుందో మీకు క్లారిటీ లేదు. అలాగే నువ్వు పంచి ప్రభాకర్ రెడ్డినా పంచి ప్రభాకర అనేటువంటిది నీకే క్లారిటీ లేదు, నీ పుట్టుకాని క్లారిటీ లేదు, నీ పుట్టుకతో నువ్వు చేసే వృత్తిని క్లారిటీ లేదు. అందుకని చెప్పేసి నువ్వు కన్ఫ్యూజ్లో ఉన్నావు. కన్ఫ్యూజ్లో ఉన్నావు కాబట్టి మిగతా వాళ్ళని కూడా కన్ఫ్యూజ్లో నెట్టాలని చూస్తున్నావు. ఈరోజు నడుతున్నా ఎడుగూరి ఏ సందిట్లో ఉన్నాళ్ళు వీళ్ళు, నువ్వు చెప్పు. నువ్వు అందరి గురించి మాట్లాడుతున్నావు కదా, ఈ వీడియో గురించి చేసి చెప్పురా పోరంబో కూడా నువ్వు చేతనైతే.
చెప్పు, నువ్వు చెప్పు చేతనైతే. ఈరోజు మేము అడుగుతుంది ఏంటంటే, ఇంకాకేమన్నాడు, ఏ పోరం ఏ పనికి మాలినోడనా? నిజంగా జగన్మోహన్ రెడ్డి అదే కాబట్టే కదా ముప్పై మూడు వేల మంది రైతులు రాజధాని అవసరాల కోసం స్వచ్ఛందంగా భూమిని ఇస్తే, నిజంగా జగన్మోహన్ రెడ్డి అది కాబట్టే ఇక్కడ నేను మూడు రాజధానులు కడతాను, ఇక్కడ నేను రాజధాని కట్టను, ఇక్కడ రాజధాని కట్టడానికి అనువైన ప్రాంతం కాదు, మూడు ప్రాంతాలు అభివృద్ధి చెందాలి, మూడు ప్రాంతాలను అభివృద్ధి చెందుతాను అని చెప్పి ఎవడైనా, ఏ బుద్ధి తక్కువడైనా, ఏ తలక మాసినోడైనా అలాంటి పని చేస్తాడా? నేను అడుగుతున్నాను, రైతుల త్యాగంతో ఇచ్చినటువంటి ముప్పై మూడు వేల ఎకరాల భూములు ఇచ్చారు. దాన్ని అమరావతి కాదన్నారు, గ్రాఫిక్స్ అన్నారు, తర్వాత కాదు కాదు అది నీట మునిగే ప్రాంతం అన్నారు, అది అమరావతి కాదు భ్రమరావతి అని భ్రమలు కల్పించారు. చివరికి అది కూడా కాదని ప్రజలు కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది కాబట్టి అక్కడ అది కమరావతి అని చెప్తున్నారు. ఎస్, మేము గర్వంగా చెప్పుకుంటున్నాం, మా పేరు మీద ఒక నగరాన్ని కట్టుకుంటున్నామని. మీలాగా గంజాయి స్మగ్లింగ్ చేయలేము, లేకపోతే మీలాగా ఆ ఆడవాళ్ళని వలగా వేసి ఆస్తుల్ని రిజిస్టర్ చేయించడం చేత కాదు, మీలాగా తండ్రిని కొట్టేటువంటి సంస్కృతి మాకు లేదు, మీలాగా చిన్నాయన్ని గొడ్డలతో నరికే సంస్కృతి మా మా తల్లిదండ్రులు మాకు నేర్పించలేదు, మీలాగా సొంత చెల్లి మాకు పుట్టిందో లేదని చెప్పుకునేటువంటి నిందలేసే సంస్కృతి మాకు నేర్పించలేదు, మీలాగే చిన్నాయన కూతురికి చిన్నాయన కూతురు ఆస్తి కోసం చంపిందని చెప్పి తప్పుడు ప్రచారాలు చేసే సంస్కృతి మాకు లేదు. అలాగే మీలాగా మీ చిన్నాయన మీద మీ చిన్నాయన మీద మీ సొంత పత్రికల్లోనే రంకులు రాసే సంస్కృతి మా దగ్గర లేదు. ఇవన్నీ ఇవన్నీ ఎవరు నేర్చుకున్నారు, ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు నేర్పించాడు, ఎవరి దగ్గర ఉంది? అలాంటి సంస్కృతి లేనప్పుడు శ్రమను పెట్టుబడిగా పెడతాం, కష్టపడి పనిచేస్తారు, మెదడుకు పదును పెట్టి మేధస్సుతోటి పోతాం. సినిమా ఫీల్డ్లోకి వచ్చారు, ఏం తప్పేముంది సినిమా ఫీల్డ్లోకి? ఈరోజు రాజశేఖర రెడ్డి రాకముందు నుంచి సినిమా ఫీల్డ్లో ఉన్నారు. ఆ రోజు తెలుగు చలనచిత్ర పరిశ్రమ అంటే ఏఎన్ఆర్, ఎన్టీఆర్, ఆ తర్వాత కృష్ణ గారు వచ్చారు, శోభన్ బాబు గారు వచ్చారు. ఏం తప్పే, అదేం పెద్ద తప్పుడు విషయం ఏం కాదే. నిర్మాత రంగంలో బిఎన్ బిఎన్ రెడ్డి గారు ఉన్నారు అప్పట్లో నిర్మాత రంగంలో, వాళ్ళకి లేదే. వీళ్ళ కేవలం ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మీ కమ్మోళ్ళు గుర్తొస్తారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే మీ కమ్మోళ్ళు గుర్తొస్తారు. కమ్మోళ్ళని బూచుగా చూపించాలి, కమ్మోళ్ళని దొంగలుగా చిత్రీకరించాలి. ఎందుకంటే మీరు పెద్ద దొంగ నా కొడుకులు, ఫోర్ ట్వంటీ నా కొడుకులు కాబట్టి. మీరు మీకంటే ఫోర్ ట్వంటీలో ఎవరైనా ఉన్నారా? విశాఖపట్నాన్ని దోచుకున్నారు, విజయసాయిరెడ్డికి అప్పచెప్పేశారు. విశాఖ కోస్తా కోస్తాంధ్ర మొత్తం విజయసాయిరెడ్డికి అప్పచెప్పాడు. విజయసాయిరెడ్డి తిని బాగా ఒళ్ళు బలిసిన తర్వాత ఆయన అల్లుడికి ఇచ్చారు. ఆయన అల్లుడికి కూడా కడుపు నిండిన తర్వాత వైవి సుబ్బారెడ్డికి అప్పచెప్పారు. మిడిల్ క్లాస్ మిథున్ రెడ్డికి అప్పచెప్పారు. కోస్తాల ఏరియాలో మిథున్ రెడ్డి అప్పచెప్పేశారు. తర్వాత రాయలసీమలో అటు అవినాష్ రెడ్డికి, అటుపక్క చిత్తూరు అంతా కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి మరియు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అప్పచెప్పారు.
ఈరోజు కోస్తాంధ్రలో బీసీ నాయకులు లేరా? తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలలో నాయకులు కాపు నాయకులు లేరా? ఏ ఇక్కడి నుంచి పోయి పెద్ద మొగోళ్ళు పోటుగాళ్ళు అని చెప్పేసి ఆడిపోయి మీరు నాయకత్వం చేయటానికి పోయారా? మీకు కులపిచ్చి పట్టి మీరు కొట్టుకుంటున్నారు మీ పార్టీ నాయకులు, నీకు మత పిచ్చి పట్టి కొట్టుకుంటున్నావు నువ్వు. అది కమ్మ సామాజిక వర్గం వాళ్ళ మీద పడి మాత్రం ఏడటం మొదలు పెట్టుకున్నావు నువ్వు. అరే నువ్వు మాట్లాడేటప్పుడు పాయింట్ ఆఫ్ వ్యూ, అసలు ఎందుకు ఆ క్వశ్చన్ రైజ్ చేశాడు? ఈరోజు నేను అడుగుతున్నా, మీరు అంత పెద్ద పోటుగాళ్ళు అయితే, అంత పెద్ద మొగోళ్ళు అయితే, అరే ముండా జాకీ పరిశ్రమ ఎందుకు పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయింది? తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మమ్మల్ని మమ్మల్ని జేటాక్ మమ్మల్ని ట్యాక్స్ అడిగాడు, మేము కట్టలేకే పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయాను అన్నాడు. కియా అనుబంధ సంస్థలు ఎందుకు పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయాయి? ఎందుకు? ఎవరి ద్వారా పోయింది? లులు మార్ట్ ఎందుకు వెళ్ళిపోయింది పక్క రాష్ట్రానికి? ఫ్రాంకిన్ టెంపుల్ టౌన్ ఎందుకు వెళ్ళిపోయింది పక్క రాష్ట్రానికి? అది టెంపుల్ ఫ్రాంకిన్ టెంపుల్ టౌన్ అంటే ఏదో దేవాలయం అనుకున్నాడు, చదువుకొని చేస్తే కదా ముండనా కొడుకులు అంతా అంతా థమ్సప్ నాయాలేనా? ఆ కొడాలి నాని లాంటి థమ్సప్ గాళ్ళే. ఈరోజు మేము అడుగుతున్నాం, మేము కొడాలి నాని తిడుతున్నాం, మరి మా సామాజిక వర్గం వాడు తిడుతున్నామే. ఎందుకంటే పనికి మాలినాడు, మీతో చేరి పనికి మాలినాడు, పోరం పోకుండా తయారాడు కాబట్టి తిడుతున్నాం మేము అని. మరి ఈరోజు మేము అదే జేసీ ప్రభాకర్ రెడ్డికి అండగా నిలబడ్డామే. ఎందుకని? ఆయన పోరాడుతున్నాడు, పార్టీ కోసం పోరాడుతున్నాడు, కార్యకర్తల కోసం పోరాడుతున్నాడు, ఎజెండా ఉంది. ఇలా భూమా అఖిలప్రియ కోసం నిలబడ్డాము మేము. మేము చూసుకునేది జెండా కాదు, మా పార్టీ కోసం మేము చూసుకునేది కులాన్ని కాదు, జెండాని చూస్తాం. మా పార్టీ కోసం పనిచేస్తున్నారు, వాళ్ళని మేము వాళ్ళకి మేము ప్రొటెక్షన్ చేయాలి, వాళ్ళ కోసం మేము పనిచేయాలనుకుంటాం. మీరు ఎంతసేపు ఉన్నా, మొన్న ఎవరో ఒకటి మొన్న ఒక ఇంటర్వ్యూలో పెట్టాడు, నీకు ఇష్టమైన నాయకురాలు ఎవరో నాయకుడు ఎవరంటే jagan రెడ్డి, నీకు ఇష్టమైనటువంటి సినిమా హీరో ఎవరయ్యా అంటే ఎవడో రెడ్డి పేరు చెప్పిద్ది. తర్వాత నీకు ఇష్టమైన ప్రాంతం ఏందమ్మా అంటే రంగారెడ్డి చెప్పిద్ది. ప్రొడ్యూసర్ ఎవరమ్మంటే బిఎన్ రెడ్డి అని. అందరినీ రెడ్లు. ఇష్టమైన స్వీట్ ఏంటంటే పుల్లారెడ్డి స్వీట్స్ అంట. అదేంటమ్మా చివరికి రంగారెడ్డిలో టూరిస్ట్ ప్లేస్లు ఏం లేవుగా చూడటానికి అంటే అక్కడ రెడ్డి ఉంది కదండి అని చెప్తారు. అంటే అంత ఆ స్థాయిలో మీరు మీ సామాజిక వర్గాన్ని గిల్లుతున్నారు, బాగా గిల్లి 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 రక్తం వచ్చేలా గిల్లుతున్నారు వాళ్ళని. మీ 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 పిచ్చి పరాకాష్ఠకి ఏ స్థాయిలో జరిగిందంటే కోస్తాంధ్రాలో బీసీ రెడ్లు ఉంటారు, వాళ్ళకి మధ్యలో రెడ్డి వచ్చింది, అప్పిరెడ్డి అమ్మిరెడ్డి అలా మధ్యలో రెడ్డి వచ్చింది. వాళ్ళు కూడా మా సామాజిక వర్గం వాళ్ళు అని చెప్పి రెడ్డి ఆత్మీయ సమ్మేళనం అని చెప్పి అప్పట్లో విజయసాయి రెడ్డి విశాఖపట్నంలో ఒక వనభోజనాలు ఏర్పాటు చేశాడు. విశాఖపట్నంలో కోస్తాంధ్రలో సామాజిక వర్గాల మీద వనభోజనాలు పెట్టారు వాళ్ళు. వాళ్ళ ఇళ్ళ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళకు వాళ్ళు దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళందరూ కలిసి వనభోజనాలు ఏర్పాటు చేసుకుంటారు. ఫస్ట్ టైం అంటే ఏదైనా ఒక ఒక సంస్థను ఆర్గనైజేషన్ చేస్తే ఆర్గనైజేషన్ తరఫున వనభోజనాలు ఏర్పాటు చేస్తారు. గణేష్ కమిటీ వనభోజనాలు ఇట్లా చేసుకుంటారు. కానీ అక్కడ పోయి ఫస్ట్ టైము రెడ్ల వనభోజనాలను ఏర్పాటు చేశాడు ఈ పోటుగాడు అప్పట్లో పోయి.
ఎందుకని వాళ్ళందరినీ కలుపుకుంటే మనకి పదకొండు పర్సెంటేజ్ కాస్త పద్దెనిమిది పర్సెంటేజ్ అయింది. పద్దెనిమిది పర్సెంటేజ్ అవటంతో పాటు ఎట్లాగో మన అన్న మరి అది పట్టుకొని ఊరు అమ్మ చెల్లి అలాగే తల్లి పట్టుకొని ఊరు వాడ తిరుగుతున్నారు కదా, చేతులు అది పట్టుకొని ఆ ఓట్ బ్యాంకింగ్ ఎట్లాగో మనకు పదిలంగా ఉంటుంది. మిగతా వాళ్ళు ఎట్లాగో పథకాలకో దేనికో దానికి ఆకర్షితులై ఓట్లేస్తారు. సీఎంఐ కుర్చీలో కూర్చోవాలనే ఉద్దేశంతో మీరు పూటకొక రాజకీయం గంటకొక వ్యవహారం చేస్తున్నారు. అరే సొంత చెల్లెల మీద మీరు కామెంట్లు పెట్టిన నీచుగాళ్ళు మీరు మీరు మా గురించి మాట్లాడతారా, మా సామాజిక వర్గం గురించి మాట్లాడతావా? అరే నేను ఈరోజు కూడా నిన్ను అడుగుతున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి అమరావతి గడ్డ మీద నిలబడి నువ్వు మాట్లాడరా. మళ్ళీ బిడ్డ బయటికి పోతే అమెరికా పోతే అప్పుడు అడుగు. నువ్వు ఎక్కడ ఆడ కూర్చొని అమెరికాలో కూర్చొని సోదోగుడు వాగుతా ఏదో పిచ్చి పిచ్చిగా మాటలు మాట్లాడతా, మీ అమ్మ నులక మంచాల వ్యాపారం చేసింది, మీ నాయన నులక మంచాల వ్యాపారం చేశాడు కాబట్టి మీరు లెగిస్తే అదే వ్యాపారం చేస్తున్నారు కాబట్టి మీరు అమరావతి వాళ్ళ ఆడవాళ్ళ గురించి అలా మాట్లాడుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరేందో, మీ పుట్టుకేందో, మీ క్యారెక్టర్ ఏందో తెలుసుకొని తర్వాత ఇంకొకసారి చెప్తున్నా, సామాజిక వర్గం గురించి ఇంకొకసారి కానీ మాట్లాడావంటే చెప్పు తెగేలా కొట్టాల్సి వస్తే గుర్తుపెట్టుకోమని కూడా చెప్తున్నా. నీకేమన్నా డౌట్ ఉంటే, నీకేమన్నా మా సామాజిక వర్గం వాళ్ళ ద్వారా నీకేమన్నా నువ్వు పుట్టావనే డౌట్ కానీ నీకు ఉంటే రా, చెక్ చేయించుకో, నీ డిఎన్ఏ టెస్ట్ చేయించుకో. ఒకవేళ నీకు కానీ అది క్లారిటీ కన్ఫామ్ అయితే రేపటి నుంచి పంచ్ ప్రభాకర్ చౌదరి అని పెట్టుకో.